ఇప్పుడు కేవలం seven thousand nine hundred and ninety nine K up to ten kgs వరకు బరువు తగ్గి అధిక బరువు నుంచి వచ్చే ప్రధాన సమస్యలను దూరం చేసుకోండి.
కృష్ణానదికి వరద ప్రవాహం పెరగడంతో లంక గ్రామాలు వణికిపోతున్నాయి. ప్రకాశం బరాజ్ నుంచి ఆరున్నర లక్షల క్యూసెక్కుల నీటిని దిగువ కృష్ణానదికి విడుదల చేస్తున్నారు. దీంతో పలు లంక గ్రామాలు జల దిగ్బంధంలో చిక్కుకున్నాయి. కొల్లూరు మండలం సుగ్గున లంక వద్ద చప్టాపై మూడు అడుగుల మేర వరద నీరు ప్రధానంగా ప్రవహిస్తుండటంతో ఆరవ లంక గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. కొల్లూరు మండలం దోనేపూడి వద్ద చప్టాపై నాలుగు అడుగుల మేర వరద నీరు ప్రవహిస్తుండటంతో ఎనిమిది లంక గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. కృష్ణానది వరద ఉధృతితో పంట పొలాలన్నీ నీట మునిగాయి. వరద ప్రవాహం మరింత పెరిగే అవకాశం ఉందని అధికారుల హెచ్చరికలతో లంక గ్రామాల్లో ఆందోళన పెరిగిపోతోంది. లంక గ్రామాల్లోని తాజా పరిస్థితిని మా ప్రతినిధి రామారావు అందిస్తారు.
కృష్ణానదికి భారీ స్థాయిలో వరద నీరు వచ్చి చేరుతుండటంతో బాపట్ల జిల్లాలోని లంక గ్రామాలన్నీ పూర్తిగా జల దిగ్బంధంలో చిక్కుకున్నటువంటి పరిస్థితి ఉంది. దాదాపు పదిహేనుకు పైగా లంక గ్రామాలు పూర్తిగా ఆ జల దిగ్బంధంలో చిక్కుకున్న ఈ పదిహేను లంక గ్రామాలకు కూడా పూర్తిగా రాకపోకలు నిలిచిపోయినటువంటి పరిస్థితి ఉంది. ప్రకాశం బ్యారేజీ అలాగనే పులిచింతల నుంచి కూడా దాదాపు ఆరున్నర లక్షల క్యూసెక్కులకు పైగా వరద నీటిని దిగువ కృష్ణానదికి వదులుతున్నటువంటి పరిస్థితి ఉంది. సో ఈ నేపథ్యంలోనే పూర్తిగా లంక గ్రామాల్లోని చాలా ఆ గ్రామాలన్నీ కూడా జల దిగ్బంధంలో చిక్కున్నాయి. ప్రస్తుతం మనం చూడొచ్చు విజువల్స్ లో, ఇది కొల్లూరు మండలంలోని సుగ్గున లంక. సో ఈ సుగ్గున లంక నుంచి కూడా ఆ నెక్స్ట్ ఈ ఈ సుగ్గున లంక తర్వాత కూడా దాదాపు ఆరు లంక గ్రామాలు ఉన్నాయి. సో ఈ ఆరు లంక గ్రామాలు కూడా పూర్తిగా రాకపోకలు నిలిచిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఏదైతే ఈ సుగ్గున లంక చప్టాపై చూసుకున్నట్లయితే దాదాపు మూడు అడుగుల మేర వరద నీరు ప్రవహిస్తుంది. అయితే వరద ఉధృతి మరింత పెరుగుతుంది. మరొక లక్ష నుంచి లక్షన్నర క్యూసెక్కులకు పైగా వరద నీరు మళ్లీ పెరిగే అవకాశం ఉంది. ఏదైతే దిగువకు విడుదల చేసే అవకాశం ఉందని అధికారులు చెప్తున్న నేపథ్యంలోనే ఆ అధికారులు కూడా అలర్ట్ అయ్యారు. అలాగనే ఇక ఇప్పటికే చూసుకున్నట్లయితే కొల్లూరు మండలంలో దాదాపు ఆరు గ్రామాలు ఏదైతే ఉన్నాయో ఆ కనిగిరి లంక, చిలుమూరు లంక, అన్నవరపు లంక, కొత్తూరు లంక, మునగపల్లి లంక. సో ఈ గ్రామాలన్నీ, ఈ లంక గ్రామాలన్నీ కూడా పూర్తిగా రాకపోకలు నిలిచిపోయాయి. అవన్నీ కూడా ఇక్కడి నుంచే ఆ రాకపోకలు కొనసాగించాలి. సుగ్గున లంక తర్వాతనే ఆ లంక గ్రామాలు ఉన్నాయి. సో ఆరు గ్రామాలు కూడా పూర్తిగా రాకపోకలు నిలిచిపోయినటువంటి పరిస్థితి ఉంది. మరోవైపు చూసుకున్నట్లయితే రేపల్లె నియోజకవర్గంలోని లంక గ్రామాలు కూడా దాదాపు ఎనిమిది లంక గ్రామాలకు కూడా రాకపోకలు నిలిచిపోయినటువంటి పరిస్థితి ఉంది. సో కొల్లూరు మండలం దోనేపూడి నుంచి ఆ భట్టిప్రోలు మండలంలోని లంక గ్రామాలకి రాకపోకలు అనేవి కొనసాగుతుంటాయి రెగ్యులర్ గా. సో ఇప్పుడు ఆ దోనేపూడి వద్ద చప్టా మీద కూడా మూడు నుంచి నాలుగు అడుగుల మేర నీరు ప్రవహించడంతో మొత్తం ఎనిమిది గ్రామాలకి రాకపోకలు, లంక గ్రామాలకి రాకపోకలు నిలిచిపోయినాయి. పెదలంక, పెసర్లంక, తిప్పలకట్ట, జువ్వలపాలెం, పోతార్లంక, తోకలవారిపాలెం, గుంటూరు గూడెం, అలాగనే కిష్కిందపాలెం లంక. సో ఇలాగ ఎనిమిది గ్రామాలకి కంప్లీట్ గా కూడా పూర్తిగా ఈ ఎనిమిది గ్రామాలకు కూడా రాకపోకలు నిలిచిపోయాయి. దీంతో ఆ ఎక్కడికక్కడ ఇబ్బంది, జనాలు ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. అలాగనే వరద ఉధృతికి సంబంధించి చూసుకున్నట్లయితే అధికారులు ఎప్పటికప్పుడు అంచనా వేస్తూ సహాయక చర్యలు చేపట్టడానికి కూడా రెడీ అయ్యారు. అలాగనే కృష్ణానది వరదతో మనం చూసుకున్నట్లయితే ప్రస్తుతం విజువల్స్ లో చూడొచ్చు, పంట పొలాలు ప్రధానంగా లంక గ్రామాలు అనేవి వాణిజ్య పంటలకి సాగు వాణిజ్య పంటల సాగుకి చాలా ఫేమస్. ఇక్కడ చూసుకున్నట్లయితే భారీ స్థాయిలో రైతులు పెట్టుబడులు పెట్టి ఆ పంటలు సాగు చేస్తుంటారు. ప్రధానంగా అరటి, కంద, పసుపు ఇలాంటి పంటలు, వాణిజ్య పంటలు చాలా ఎక్కువ పెట్టుబడులతో కూడుకున్నటువంటి వ్యవసాయం. సో ఇవి ఇక్కడ చాలా ఎక్కువగా సాగు అవుతుంటాయి. సో ఈ నేపథ్యంలోనే వరదలు రావడంతో పూర్తిగా ఈ పంట పొలాలన్నీ చాలా గ్రామాల్లో సుమారు ఇరవై గ్రామాల్లో కూడా లంక గ్రామాలకి ఆ ఏదైతే పంట ముంపు అయితే వచ్చినటువంటి పరిస్థితి ఉంది. సో ఈ నేపథ్యంలోనే ఆ పంటలు చాలా వరకు కూడా నీట మునిగినటువంటి పరిస్థితి ఉంది. దీంతో వరద ఉధృతి మరింత పెరుగుతుందని, అలాగనే మరో లక్షన్నర క్యూసెక్కుల దాకా వరద నీరు పెరుగుతుందని అధికారులు అంచనా వేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికే రెండో ప్రమాద హెచ్చరిక జారీ చేశారు. అలాగనే మరింతగా వరద పెరిగినట్లయితే పంట ముంపుగా పంట మరింత ఎన్ని మరిన్ని ఎకరాలు కూడా పంట నీట మునిగే అవకాశం ఉంది. అలాగనే రాకపోకలకు సంబంధించి చూసుకున్నట్లయితే ఇప్పటికైతే రాకపోకలే నిలిచిపోయాయి. సో వరద ఉధృతి మరింత పెరిగినట్లయితే ఇక ఇళ్లలో కూడా నీరు చేరే అవకాశం ఉంది. దీంతోనే అధికారులు పునరావాస కేంద్రాలు కూడా ఏర్పాటు చేశారు. వరద ఉధృతి కనుక పెరిగినట్లయితే లంక గ్రామాల ప్రజలందరినీ కూడా